జై సూర్యదేవ్ మిత్రులారా, మీరు తెలుగు జ్యోతిష్యం యూట్యూబ్ ఛానల్ని చూస్తున్నారు. సింహ రాశి వారికి ముందుగా ఈరోజు పంచాంగం గురించి తెలుసుకుందాం. ఈరోజు మే 2025 4వ తేదీ ఆదివారం, వైశాఖ మాసంలో శుక్లపక్షంలో 7వ రోజున పుష్య నక్షత్రంలో గంధం అనే యోగం ఏర్పడుతోంది. ఈరోజు అభిజిత్ ముహూర్త సమయం ఉదయం 11:54 నుండి మధ్యాహ్నం 12:47 వరకు ఉంటుంది. రాహుకాలం సమయం సాయంత్రం 5:21 నుండి 6:59 వరకు ఉంటుంది. రాహుకాలం సమయంలో ఎటువంటి శుభకార్యాలు చేయవద్దు, అడ్డంకులు ఉండవచ్చు. దిశాశూల్లో పశ్చిమ దిశ గురించి ప్రస్తావించబడింది. ఈ రోజు పొరపాటున కూడా పశ్చిమ దిశలో ప్రయాణించవద్దు. సింహ రాశి వారికి ఈ సమయంలో ఒక ప్రత్యేక సంబంధాన్ని ముగించడం చాలా అవసరం. ఈ కొత్త దశను ఆస్వాదించడానికి సిద్ధంగా ఉండండి. పనిలో మీరు మిమ్మల్ని మరియు మీ విజయాన్ని ఆస్వాదిస్తున్నారు. మీ సృజనాత్మకతతో బిజీగా ఉండటం ద్వారా మీరు మీకు మీరే ప్రతిఫలం పొందుతారు. ఈరోజు ఏదైనా ప్రధాన నిర్ణయాలు తీసుకోకుండా ఉండండి. మీరు వాటిని కొన్ని రోజులు వాయిదా వేయవచ్చు. పేదలకు మరియు నిస్సహాయులకు సహాయం చేయడానికి కొంత సమయం కేటాయించండి, ఎందుకంటే అది మీకు సంతృప్తిని మరియు సరైన దిశానిర్దేశం చేస్తుంది. భౌతిక సుఖాల గురించి చింతించరు. మీ ఉత్సాహం కంటే ఓడిపోతామనే భయం పెరగనివ్వకండి, లేకుంటే మీరు గెలవలేరు. ప్రజలు మీ దగ్గరకు సానుభూతి కోసం వస్తారు మరియు అది దృష్టిని ఆకర్షించే ప్రయత్నం అని మీరు పొరపాటుగా భావిస్తారు. ఇప్పటికే సంబంధంలో ఉన్నవారు ఒకరితో ఒకరు కొంత మంచి సమయాన్ని గడపాలని హృదయపూర్వకంగా కోరుకుంటారు. మీరు వారితో ఒంటరిగా ఉండి నిశ్శబ్ద సంభాషణ ద్వారా మీ ఆలోచనలను పంచుకోవాలనుకోవచ్చు. ఒకరి నుండి దూరంగా ఉన్న తర్వాత ప్రతికూలంగా అనిపించడం సహజమే, కాని ఇది కూడా జీవితంలో ఒక భాగం. మిమ్మల్ని మీరు జాగ్రత్తగా చూసుకోండి మరియు జీవిత ఆటను ఆస్వాదించండి. ప్రజలు మీ తెలివితేటలను మరియు ఊహలను అర్థం చేసుకోలేరు, కాబట్టి వారిని ఆకట్టుకునే ఏ అవకాశాన్ని వదులుకోకండి. విజయం మరియు విజయాలు పొందే అవకాశం ఉంది. ఇది ఏ ప్రధాన నిర్ణయాలు తీసుకోవడానికి శుభ సమయం కాదు, కాబట్టి ఎటువంటి నిర్ణయాలు తీసుకోకండి. పేదలకు మరియు అవసరంలో ఉన్నవారికి సహాయం చేయడానికి సమయం కేటాయించండి. ఇలా చేయడం ద్వారా మీరు ఎవరికైనా మంచి చేయడమే కాకుండా మంచి అనుభూతి చెందుతారు. మీ హృదయంలోకి చూసుకోండి మరియు భవిష్యత్తు కోసం ప్రణాళికలు వేయండి. మీరు ఇప్పుడు ఏమి విత్తుతారో భవిష్యత్తులో మీరు అదే పంటను పొందుతారని గుర్తుంచుకోండి. కొంతమంది ప్రత్యేక వ్యక్తులు ఈరోజు మీ జీవితాన్ని ఆనందం మరియు వినోదంతో నింపుతారు. మీ జీవితంలో అంతర్భాగంగా ఉన్న మీ సృజనాత్మకతతో మీ ఆత్మ సహచరుడిని జాగ్రత్తగా చూసుకోండి. కాబట్టి మీ ఊహలకు పదును పెట్టండి మరియు మీ శృంగార జీవితాన్ని మరింత ఉత్సాహభరితంగా మార్చడానికి ఆనందించండి.
నువ్వు ఎప్పుడూ ఇతరుల కన్నా భిన్నంగా ఆలోచిస్తావు, పనిచేస్తావు, అందుకే అందరూ నిన్ను ప్రశంసిస్తారు. మీ రాబోయే సమయం ఉజ్వలంగా ఉండేలా ముందుగానే మీ భవిష్యత్తు కోసం ప్రణాళికలు రూపొందించుకోండి. మీ భాగస్వామి మిమ్మల్ని మరింత కోరుకునేలా ఏదైనా చేయండి. నక్షత్రాల కింద శృంగారభరితమైన నడక గురించి మీ ఆలోచన ఏమిటి? మీరు ఈ రోజు ఊహాత్మకంగా ఉంటారు. మీరు మీ పని ప్రదేశం నుండి వేరే ప్రదేశానికి ప్రయాణించే అవకాశం పొందవచ్చు. మీ ప్రేమ స్వభావం బయటపడుతుంది. ఇది మీకు మీరు కొంత స్వేచ్ఛ ఇవ్వాల్సిన రోజు, కానీ మీరు పనిలో కూడా ఆచరణాత్మకంగా ఉండాలి. మీరు మీ సహోద్యోగులతో మంచి మానసిక స్థితిలో ఉంటారు. మీ మెయిల్ చెక్ చేసుకోండి, మీకోసం కొన్ని ముఖ్యమైన మెయిల్ వేచి ఉంది. మీరు ప్రస్తుతం ఆధ్యాత్మిక విజయంలో ఉన్నారు మరియు పుస్తకాలు మరియు ప్రయాణం ద్వారా కొంత అర్థాన్ని వెతుకుతున్నారు. గతంలో మీకు సహాయం చేసిన గురువు నుండి సహాయం తీసుకోండి. మీ ఒత్తిడి ఇటీవల తగ్గుతుంది. మీరు మనసులో పెట్టుకున్న సృజనాత్మక లక్ష్యాలను సాధించండి. దేశీయ సమస్యలను పరిష్కరించడానికి ఈ రోజు ఉత్తమ రోజు. చాలా రోజులుగా పెండింగ్లో ఉన్న పనులను ఈ రోజు మీరు చేయగలరు. అలాగే మీ శారీరక మరియు మానసిక విశ్రాంతి కోసం సమయం కేటాయించండి. విజయానికి సులభమైన మార్గం ఏమిటంటే ఇతరులకన్నా కష్టపడి పనిచేయడం, ఇతరులకన్నా ఎక్కువ తెలుసుకోవడం మరియు ఇతరుల నుండి తక్కువ ఆశించడం. మీ తండ్రికి లేదా తండ్రి లాంటి వ్యక్తికి మీ సహాయం అవసరం కావచ్చు, కాబట్టి అతనికి మద్దతు ఇవ్వండి. ఈ సమయంలో మీ జీవితం ఉత్సాహంతో నిండి ఉంటుంది. మీ భార్యాభర్తలతో ఈ క్షణాలను పూర్తిగా ఆస్వాదించండి. గృహ సమస్యలు లేదా తల్లి ఆరోగ్యం కూడా ఆందోళనకు కారణం కావచ్చు. మీ బిజీ జీవితం నుండి కొంత సమయం కేటాయించి మీరు చాలా కాలంగా విస్మరిస్తున్న కుటుంబం మరియు వ్యక్తిగత విషయాలపై శ్రద్ధ వహించండి. సంతోషంగా ఉండండి, ఎందుకంటే చాలా ఆసక్తికరమైన మరియు వేడిగా ఉండే ఏదో మీకోసం వేచి ఉంది. మీ ప్రేమ భావాలు ఈరోజు తీవ్రంగా ఉంటాయి, కాబట్టి మీ ప్రేమికుడికి ఒక ప్రత్యేక బహుమతి తప్పనిసరి. మీ తలలో కొంచెం భారంగా అనిపించవచ్చు. మానసిక అలసట వల్ల ఏకాగ్రత కష్టమవుతుంది. తప్పుడు ఆహారం తినడం మరియు దానిని తాగడం వల్ల కడుపులో గ్యాస్ లేదా అజీర్ణం ఏర్పడవచ్చు. నిద్ర లేకపోవడం వల్ల శరీరంలో అలసట ఉంటుంది. ధ్యానం మానసిక స్పష్టతను ఇస్తుంది. మీరు కొంతకాలంగా మీ సంబంధం గురించి గందరగోళ స్థితిలో ఉన్నారు. మీ ముందు ఉన్న వ్యక్తి మనసులో ఏం జరుగుతోంది? దీన్ని అర్థం చేసుకోవడానికి చేసిన ప్రయత్నాలు విఫలమవుతున్నాయి. దీనివల్ల మీ ఆలోచనలలో చాలా ప్రతికూలత రావడం ప్రారంభమైంది. దీని కారణంగా మీరు ఒక చిన్న విషయాన్ని చాలా పెద్ద సమస్యగా మార్చారు. మీ ఈ మారిన ప్రవర్తన కారణంగా మీ ప్రియమైన వ్యక్తి ఇప్పుడు మాట్లాడటం లేదు.
మీ ఆలోచనలను సానుకూలంగా మార్చుకోవడం ద్వారా మీరు మీ సమస్యను పరిష్కరించుకోవాలి. మీరు మీ సంబంధాలలో స్వయంచాలకంగా మెరుగుదల చూడటం ప్రారంభిస్తారు. మీ ఆలోచనల్లో చాలా గందరగోళం జరుగుతోంది. మీ సమస్యలు ఏవైనా ఇప్పుడు ముగింపుకు దగ్గరగా ఉన్నాయి. భవిష్యత్తులో మంచి అవకాశాలు వస్తాయి, కానీ ఏదైనా సమస్య సకాలంలో పరిష్కరించబడాలని మీరు గుర్తుంచుకోవాలి. మీ పనిలో ఏదైనా సమస్య చాలా కాలంగా కొనసాగుతుంటే కాబట్టి ఎవరైనా పెద్దవారిని సంప్రదించి సమస్యను పరిష్కరించుకోండి. మీరు ప్రయత్నిస్తే అన్ని పరిస్థితులు మెరుగుపడతాయి. ఈరోజు ఊహాజనిత వ్యాపారాలకు అనుకూలమైన రోజు, కానీ ఆలోచించకుండా ఏ నిర్ణయం తీసుకోకండి. మీరు లెక్కించి రిస్క్ తీసుకుంటే మీకు ప్రయోజనం కలుగుతుంది, కానీ అజ్ఞానంతో తీసుకున్న నిర్ణయం నష్టాన్ని కలిగిస్తుందని గుర్తుంచుకోండి. కాబట్టి ప్రస్తుతానికి లాటరీ వలయంలో చిక్కుకోకండి. జూదం ఆడటం లేదా ఆలోచించకుండా పెట్టుబడి పెట్టడం హానికరం. దీనిలో అదృష్టం కూడా మీకు సహాయం చేయదు. కానీ మీరు నాణెం యొక్క ప్రతి అంశాన్ని పరిశీలించిన తర్వాత పెట్టుబడి పెడితే మీ పెట్టుబడి సరైన దిశలో వెళుతుంది. అది ప్రయోజనకరంగా ఉంటుందని రుజువు అవుతుంది. ఈరోజు మీరు మీ మాటలు మరియు ప్రవర్తనతో ప్రజల హృదయాలను గెలుచుకోవడంలో విజయం సాధిస్తారు. మీ ఆదాయ వనరులు పెరిగే కొద్దీ మీరు సంతోషంగా ఉంటారు. విద్యార్థులు ఏదైనా కొత్త పోటీలో చేరవచ్చు. మీ తల్లిదండ్రుల ఆశీర్వాదంతో మీ పెండింగ్ పని ఏదైనా పూర్తవుతుంది. మీ జీవిత భాగస్వామి మద్దతు మరియు సహవాసం మీకు సమృద్ధిగా లభిస్తుంది. మీరు కొత్త వాహనాన్ని కొనుగోలు చేయవచ్చు. మీరు గతంలో చేసిన కొన్ని తప్పుల నుండి ఒక పాఠం నేర్చుకోవాలి. మీకు కుటుంబ సభ్యుల నుండి మద్దతు లభిస్తుంది. ఈ సమయంలో మీకు డబ్బు చాలా ముఖ్యం మరియు దాన్ని పొందడానికి అదృష్టం కూడా మీతో ఉంది. ఉన్నత విద్య లేదా నైపుణ్య శిక్షణ పొందే అవకాశం కూడా ఉంది. కెరీర్లో మార్పుల పవనాలు ఈరోజు మీ పనికి మరియు వృత్తి నైపుణ్యానికి కొత్త అర్థాన్ని ఇస్తాయి. ఈరోజు దూర ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. ఇప్పుడు ఆ మార్పు మీ మొత్తం పనితీరును మారుస్తుంది. ఇది మిమ్మల్ని శ్రేయస్సు మరియు వృద్ధి వైపు నడిపిస్తుంది. మీలో కొందరు ఈరోజు పోటీని, ప్రత్యర్థులను కూడా ఎదుర్కోవలసి రావచ్చు. విజేతలా ఆలోచించండి మరియు చిన్న అడ్డంకులను నమ్మవద్దు. విజయాన్ని రుచి చూడటానికి మీ దృష్టిని పెంచుకోండి మరియు మీ ఆలోచనను విస్తరించండి. దీనితో పాటు ఈ రోజు మీ శుభదిశ తూర్పు. ఖచ్చితంగా ఈరోజే తూర్పు వైపు వెళ్ళండి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 2. ఈరోజు తెల్లని వస్తువులను దానం చేయండి, మీ కోరికలు నెరవేరుతాయి.